సో అందరికీ నమస్తే అన్న. మన బక్రీద్ పండుగ సందర్భంగా ఇవాళ అయితే మన భాష అన్న వాళ్ళ ఇంటికి మటన్ తిన్నీకి వచ్చాము. సో ఈ రోజే ఎందుకు ఈ రోజు సండే కదా, శనివారమే కదా మామూలుగా బక్రీద్ అని చెప్పి చాలా మందికి డౌట్ రావచ్చు. ఈ రోజు ఎందుకు వచ్చామనేది మన చంద్రన్న చెప్తాడు, చెప్పున్నా.
భాష మా కోసము, మేము తిరుమల పోతున్నామని చెప్పి మామూలుగా శనివారమే పండగ చేసుకోవాల్సింది. కానీ ఇక్కడ హిందువులు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసము నా కోసము నిలబెట్టి అదే పనిగా ఈ రోజు కోసి మమ్మల్ని అందరినీ పిలిచినాడు. కాబట్టి హిందూ ముస్లిం ఏక్ హాయ్.
Bye bye.
Chandranna తిరుమలకు పోతాడని కాదు, కాకపోతే శనివారం మా హిందూ సోదరులు ఎవరు తినరని,
చాలా మంది చూస్తున్న హిందూ సోదరులు.
చూస్తున్న హిందూ సోదరులు, మన హిందూ సోదరులు ఎవరు తినరని మా భాష ఆదివారం పెట్టాడు. కాకపోతే అదే రోజు మా చంద్రన్న అనుకోకుండా తిరుమలకు పోయినాడు, గుండు చేసినాడు, బ్రహ్మాండంగా ఉంది. మా వెంకటేశ్వర స్వామి చూసినట్టు ఉంది బా.
అంటే లడ్డు విషయాలు.
కాబట్టి ఓ లడ్డు ఉందా లేదన్నా స్వామి?
అంటే బివి నాంచారమ్మ
లడ్డు లేదంటే మళ్ళీ నేను వేరే ఎవరికి చెప్తా.
ఈ రోజు రేపు తిన్నాం.
కాదు, బివి
రేపు తిందాం. ఈ రోజు వద్దు నాన్ వెజ్ తిని, ఈ రోజు లడ్డు వద్దు మాకు. రేపు పొద్దున్నే ఫ్రెష్గా స్నానం చేసినాక మాకు లడ్డు మాకు పంపినా.
వెంకటేశ్వర స్వామి అంటే ఎవరు? మన బావ బివి నాంచారమ్మ.
ఓ మరి దయచేసి ఫ్రెండ్స్, మనమంతా ఒకటే.
మిమ్మల్ని అందరినీ అడిగినాడు బా.
ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుందాం, ఎవరి సంప్రదాయాలు ఆచరించుకుందాం. ఏ మతంలోనే ఇదే చెప్పినారు కానీ వేరేది ఎక్కడా చెప్పలేదు ఫ్రెండ్స్. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు.
మన రాఘవేంద్ర
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బక్రీద్ కాదు, నిన్న బక్రీద్ శనివారం. ఈరోజు ఆదివారం కాబట్టి బాషా డిన్నర్ ఇచ్చినాడు. అంటే మా బావ నిన్న తిరుమల పోయినాడు కాబట్టి, అంటే మా బావ మాకు పెద్ద మనిషి కాబట్టి ఈరోజు ఉండాలి కాబట్టి, మా బావ ఉండాలి కాబట్టి ఈరోజు మేము పెట్టినాము డిన్నరు. మీరు అందరూ అర్థం చేసుకోండి. మా బావ లేనిదే మేము లేము. మిగతా విషయాలు మా హరి మాట్లాడతాడు, మాట్లాడండి.
కాదు, ఏంటన్నా మీ బాగుంటుంది పోగొడతాడు.
మా బామర్ది అట్లా ఉండేది
ఎంత పోయినా ఏం లేదులే చెప్పు.
ఏ సీన్ అతను ఉండు.
ఉండేది చెప్పినా
ఇప్పుడు రాఘవేంద్ర అన్న ఉండు, రాఘవేంద్ర అన్న వాళ్ళ బావను చంద్రబాబును అంతగా పొగుడుతాడు, ఏం దానికి కారణం?
నేనేం
పెద్దోడు కాబట్టి.
అంటే పెద్దోడు కాబట్టి, మన గ్రూప్ లో అంత పెద్దోడు కాబట్టి.
అంటే ఎట్లా ఎట్లా పెద్దోడు? నేను అందరికన్నా పెద్దోడిని జంపుండా కాబట్టి.
అట్టే లేదు, లావులో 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 లావుగా ఉండాలి కదా అట్లా.
జంపుంటే కాదు, వయసులో పెద్దోడు. లావు కాదు నా వయసులో పెద్దోడు, కొంచెం సమాజం గురించి తెలిసినోడు.
భాష మాట్లాడినా
హాయ్ ఫ్రెండ్స్, వ్యూవర్స్ అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ముందుగా ముఖ్యంగా ఏంటంటే బక్రీద్ పండుగ శనివారం పడింది. శనివారం మన హిందూ సోదరులు ఎవరు తినరు కాబట్టి, ఎందుకంటే చూసే వాళ్ళంతా మా ఇంటికి నేను ఇన్వైట్ చేస్తాను, కానీ భోజనానికి రాలేరు కాబట్టి మా యూట్యూబ్ ఛానల్లో ఉండే వాళ్ళంతా కొంతమంది హిందూ సోదరులు ఉన్నారు, వాళ్ళు శనివారం తినరు కాబట్టి వాళ్ళ కోసమే శనివారం కోయకోకుండా ఆదివారమే కోసిన.
సాంగ్ జాతి ఇదిరాబ్బా
ఎందుకంటే వాళ్ళు నా
ఎందుకు
మేకపోతు
మేకపోతు కోసిన,
మేకపోతు అది చెప్పు మళ్ళా.
లేకపోతే నువ్వు కోసినాను. ఎందుకంటే మన వాళ్ళు కడుపు నిండా తినడము, ఏ మతంలో అయినా కూడా కడుపు నిండా తినడమే ఇక దేవుడు కోరుకుంటాడు కాబట్టి అందుకే మా ఫ్రెండ్స్ కోసం నేను ఆదివారం కోసిన.
మేము లేటుగా వచ్చినామని చెప్పి బోగుల్దామంటున్నాడు మమ్మల్ని.
భాష నిజంగా ఒక మాట చెప్పినాడు, ఏ మతంలో అయినా కూడా మనం ఏ పని చేసినా కూడా కడుపు కోసమే, మన తిండి కోసమే కాబట్టి.
అది
సో ప్రతి ఒక్కరికి మన thank you మా వ్యూవర్స్ అందరికీ, అలాగే ప్రతి ముస్లిం సోదరికి, అలాగే అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు భాషనా.
ఓకే భాషనా, ఓకే కలుసుకో రాజేంద్రన్న,
లైక్
మేమేం
మీ బావను కలుసుకో, మీ బావను కలుసుకో,
చంద్రన్న కలుసుకో.
హ్యాపీ బక్రీద్ అన్న.
మీ బావను కలుసుకో. బావ బావడుతులు అనుబంధం ఇట్టుంటది. ఓకే thank you, bye.
చూడండి,
అలాగే మా చెప్పు ఏంది చెప్పు.
హ్యాపీ బక్రీద్.
అబ్బా భాషన. ఓకే, సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
మళ్ళీ నెక్స్ట్
కామెంట్ చేయండి.
చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట ఎవరు గంట
గంట కొట్టండి.
గంట గంట.
గంట ముందు రాలే, గంట కొట్టండి.
Okay bye.
Bye.
Bye.